కళ్యాణం Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. శ్రీరామ నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, స్వామివారు హంస, నంది, హనుమంతు వాహనాలపై పట్టణ పురవీధులు గుండా విహరించి భక్తులకు దర్శనమిచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఏదేమైనప్పటికీ ప్రతి సంవత్సరం రాజన్న ఆలయంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ తరుణంలో సుదూర ప్రాంతాల నుంచి హిజ్రాలు, ట్రాన్స్జెండర్స్, Joginilu సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. అయితే స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాల నేపథ్యంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు చేశారు? హిజ్రాలు మనతో ఉన్నారు, కొందరు Joginilu ఉన్నారు. వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా అనిపిస్తా ఉంది ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ఆ కళ్యాణం జరిపించుకోవడం, హిజ్రాలు, Joginilu, శివసత్తుల సాంప్రదాయం ఎలా ఉంటుందని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ కార్యక్రమాలు, ఈ కళ్యాణ తంతులో పాల్గొనడం ఎలా భావిస్తా ఉన్నారు? ఈసారి వచ్చారా, ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు?
నమస్తే అండి అందరికీ, ముఖ్యంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా పేరు ఆరోహి ఎర్ర, నేను కరీంనగర్ నుంచి వచ్చానండి. నేను గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ కళ్యాణంలో పాల్గొనడం జరుగుతుంది. ఎక్కడా చూడని వింత ఏంటంటే శివుడి శివుడి గుళ్ళో రాములవారి కళ్యాణం మనం వింతగా Vemulawada లో మాత్రమే చూసుకుంటాము. ఎందుకు అనంటే Joginilu కానీ శివసత్తులు కానీ ఆ ఆయన కళ్యాణం ఆడడం జరుగుతుంది. శివుణ్ణి రాముల వారి కళ్యాణంలో శివుణ్ణి భావిస్తూ మేము పసుపు కొమ్ము వేసుకొని శివుణ్ణి కళ్యాణం ఆడినట్టు మేము స్మరించుకొని ఆ స్వామివారిని మేము కళ్యాణం ఆడడం జరుగుతుందండి.
అంటే దీనిలో ఉన్న అంతర్యం ఏంటి అని చెప్తారు? ఈ శివ కళ్యాణము అని సీతారాముల కళ్యాణం కానీ ఈ నేపథ్యంలో జోగిని శివసత్తులు Vemulawada రాజన్న ఆలయానికి స్పెషల్గా వస్తూ ఉంటారు, పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పిస్తూ ఉంటారు. దీనిలో అంతర్యం ఏంటి అంటే ఈ ఆనవాయితీ ఎలా ఉంది, మీ సాంప్రదాయ వ్యవహారాలు ఎట్లా ఉంది?
రామరాజ్యం నాడు రాముడు అరణ్యానికి వెళ్ళిన విషయం మీ అందరికి తెలిసిందేనండి. కిన్నర్లు అనగా మేము హిజ్రాలము ఆ రాజ్యం తను వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆ రాజ్యంలో మేము ఎటెల్లాలో అర్థం కాని విష అర్థం కాని టైంలో వాళ్ళ రాక కోసం మేము కొన్ని సంవత్సరాలు వేచి చూడటం జరిగింది. అప్పుడు రాముల వారు మాకు ఇచ్చిన గొప్ప ఆ వరమైనవి చెప్పుకోవచ్చు. అలాంటిది మాకైనా ప్రసరించడం జరిగింది. ప్రతి ఒక్క మీరు మాకు ప్రతి ఒక్క మీరు ఏది అన్నా కూడా మీ నోటి వాకు ప్రతి ఒక్కటి బలమౌను గాక అని శ్రీరామచంద్ర స్వామి మాకు వరంగా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రా మీకు తెలుసు, Vemulawada రాజన్న సన్నిధిలో అందరూ ధారణ చేసుకుంటారు. జోగిలే కావచ్చు, శివసత్తులే కావచ్చు, ట్రాన్స్జెండర్సే కావచ్చు. కాబట్టి ఆయన్ను స్మరించుకొని ఈ శ్రీరాముడు ఇచ్చిన ఒక వాకుతో మేము ఇక్కడ కళ్యాణం చేసుకోవడం జరుగుతుంది.
ఎట్లా అనిపిస్తుంది అండి కళ్యాణం? చాలా ఘనంగా జరిగింది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా జరిగిందండి. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మాకు చాలా సదుపాయాలు ఉన్నాయనే ఫీలింగ్ ఉంది మాకు. ఎందుకనంటే ఆ చాలా పోయిన సంవత్సరం మాకు కొంచెం ఆ ఎండకు కానీ దానికి కానీ చాలా ఒత్తిడి, చాలా ఇబ్బంది, కళ్ళు తిరగడం అలాంటివి జరిగినాయి. కానీ ఇప్పుడు అలాంటివి ఏం లేవు, అన్నీ చాలా బాగా చూసుకున్నారు. గవర్నమెంట్ కూడా రాను రాను చాలా ఇంప్రూవ్ అవుతుంది. మాకు చాలా సంతోషకరమైన విషయం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రతి సంవత్సరం వస్తారా? కళ్యాణం జరిపించుకోవడం ఎలా అనిపిస్తుంది? మీరు జరిపించుకోవడంలో ఆంతర్యం ఏంటి, విశేషం ఏంటి?
అందరికీ నమస్కారం. నా పేరు తనుశ్రీ. నేను సూర్యాపేట నుంచి వచ్చాను ఈ కళ్యాణానికి. ఇక్కడ గత నేను ఎనిమిది సంవత్సరాల నుంచి వివాహానికి అటెండ్ అవుతున్నాను. మాకు ఆల్రెడీ ఇక్కడ Shiva Sattulu, హిజ్రాస్, ఇట్లా ఒక పార్వతి పరమేశ్వరులు అని చెప్పేసి ఎవరైతే వాళ్ళని వాళ్ళ దేవుడికి ఎలా మలుచుకున్నారో ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి వాళ్ళు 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 ఆ దేవునికి సమర్పించుకుంటారు. మంచి రోజు శ్రీరాముని కళ్యాణం జరుగుతున్న రోజున మేము ఆ శివునికి మనసులు తలుచుకొని ఈ పసుపు కొమ్ము కట్టుకోవడం జరుగుతుంది. మాకు మేము ఆ శివునికి సమర్పించుకోవడం జరుగుతుంది. ఇందులో వేరే అభిప్రాయం లేదు, వేరే దురదృష్టాలు ఏమి ఉండవండి. ఇలా చేయడం ద్వారా మాకు మంచిగా అవుతుంది. అలాగే శివ కళ్యాణం జరగడం లోక లోక మంచిది కాబట్టి అలా జరుగుతుంది. ఇందులో వేరే ఉద్దేశం ఏముండదు. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి వస్తున్న ఆచారము. మా పెద్దవాళ్ళు వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళ కాంచి వస్తుంది.
అంటే ఎలా అనిపిస్తుంది కళ్యాణం జరిపించుకోవడం, ప్లస్ గతంతో పోలిస్తే ఈసారి ఎలా జరిగింది?
మా కమిటీ వాళ్ళలో చాలా మంది చాలా మందికి ఇలా ఆడపిల్లలాగా రెడీ అయ్యి, పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి, వాళ్ళు మమ్మల్ని మేము ఆడపిల్లగా పెళ్లి కూతురులాగా ఊహించుకొని మేము ఆ శివునికి మా అంకితం అని చెప్పి మేము అనుకోవడం మాకు చాలా హ్యాపీనిస్తుంది, సంతృప్తినిస్తుంది, మాకు మంచిగా అనిపిస్తుంది.
మీరు స్వామివారికి ఏమేమి సమర్పించారు? ఆ సమర్పించడంలో గల ఆలోచన, ఆచారం ఏంటి? ఏం ఏమేమి సమర్పించారు?
మేము ఇక్కడికి ఇది ఇది ఈ రోజు ఇది తాళి కట్టుకోవడం ఒకటే జరుగుతుంది. మేము ఆయనని మేమే తన భార్యలమని మేము తనకు మేము ఒక శివసత్తిలాగా మా జీవితాన్ని సాక్రిఫై చేసేస్తామండి. ప్రతి సోమవారం ఒక ఉపవాసాలు ఉంటూ ప్రతి ప్రతి మంచి రోజు కూడా మేము ఆయన తలుచుకుంటూ ఒక పొద్దులు ఉంటూ ఒక దారుణం కాయను తీసుకొని మేము ఒక లింగాధారణ చేసుకొని ఆ లింగంతోనే ఉంటామండి. ప్రతి ఒక్క అన్ని ఆ దేవుడే అనుకొని మనసులో సమర్పించుకుంటాము.
అంటే చివరిగా ఏం చెప్తారు రాజన్న భక్తులకు? ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణంతో పాటు శివ కళ్యాణం జరుగుతూ ఉంది. ఇక్కడ లోక కళ్యాణార్థం కళ్యాణం జరుగుతూ ఉంటుంది. చాలా ప్రత్యేక పూజా కార్యక్రమం ఉంటారు. భక్తులకు మీరు ఏం చెప్తారు? శివసత్తులకు, భక్తులకు, రాజన్న ఆలయంలో అధికారులకు?
ఈసారి అయితే ఇక్కడ రాజన్న ఆలయంలో ఉన్న కమిటీ వాళ్ళందరూ కూడా ఈసారి అరేంజ్మెంట్ మంచిగా చేశారండి. మమ్మల్ని కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి ఎలాంటి కష్టం లేకుండా ఆ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు చూశారు. అలాగే ప్రతి భక్తులకి చెప్ప చెప్పదలుచుకుంది ఏంటంటే, మీకు అందరికీ తెలుసు మన రాజన్న సిరిసిల్లాలో ఉన్న రాజన్న టెంపుల్లో ఎంత ఫేమస్, అక్కడ దేవుడు ఎంత ఆ మనకు మంచి చేస్తారని ప్రతి ఒక్కరికి తెలుసు. అది ఒక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు నేను అనుకుంటున్నాను. ఇక్కడ పెద్ద ఎత్తున మా ట్రాన్స్జెండర్ హిజ్రాస్, Shiva Sattulu, శివ పార్వతులు ఎవరైతే దేవుని నమ్ముకున్నారో పెద్ద ఎత్తున పాల్గొంటారని అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో ప్రతి సంవత్సరం శివ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ తరుణంలో స్వామివారి కళ్యాణం నేపథ్యంలో స్వామివారినే తమ నాథునిగా భావించి శివ కళ్యాణాన్ని జరిపించి తాలిబొట్టును ఒకరొకరు తలంబ్రాలు పోసుకుంటూ కళ్యాణాన్ని జరిపించుకుంటామని స్వామివారి ఆశీస్సులతో లోక కళ్యాణార్థం అంతా బాగా జరగాలని కోరుకున్నట్లు Joginilu, శివసత్తులు, హిజ్రాలు చెప్తున్న పరిస్థితి. News eighteen Rajanna Sircilla జిల్లాలో.